Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. హ్యాపీ మహాత్మా గాంధీ జయంతి అండి. ఈరోజు అక్టోబర్ సెకండ్ కదా, గాంధీ జయంతి. చూసారా చైనీస్ వెల్వెట్ ఫ్లవర్స్ ఎంత బాగా పూసాయో. నిన్న భారీ వర్షం పడింది. నిన్న మేము రాష్ట్రపతి భవన్లో జరుగుతున్న భారతీయ కళా వేదిక దాని ప్రోగ్రాంకి వెళ్ళామండి. ఆ వీడియోస్ కూడా వస్తాయి, టూ పార్ట్స్ కింద వస్తాయి, చూడండి తప్పకుండా. అది August October sixth is the last date. కావాలంటే కావాల్సిన వాళ్ళు వెళ్ళొచ్చు, బొల్లారం అన్నమాట. మరి ఈరోజు నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసిన కారణం ఏంటంటే, చూడండి గాంధీ జయంతి స్పెషల్ హార్వెస్ట్ చేస్తానని చెప్పాను కదా, ఇదేనండి. ఓకే, హార్వెస్ట్ చేద్దామా ఇక. ఇది వైట్ పల్ప్ అండి, వైట్ పల్ప్ అన్నమాట. వైట్ పల్ప్ బాగుంది. ఈ గోడ అవతల ఉన్న దాన్ని నేను ఇక్కడ తెచ్చేసానండి, మళ్ళీ హార్వెస్టింగ్కి కొంచెం ప్రాబ్లం అవుతుందని. అది ఒక్క నిమిషం చూడండి ఇక్కడ ఎట్లా పడిందో. ఆగండి, తెంపాక చూపిస్తాను మీకు. ఇదిగోండి సెకండ్ వన్ ఇది. ఇదిగోండి అక్కడ అది కూడా వైట్ పల్పే. చూడండి ఇక్కడ ఉంది కదా ఇది. ఇదిగోండి ఇది రౌండ్గా వచ్చింది, ఇది కాకపోతే చిన్నగా వచ్చింది. ఇది మూడవది చూడండి, ఇది వైట్ పల్ప్. ఇది కూడా ఆగండి, ఇది కూడా హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఇది ఇది నాలుగవది. ఓకేనా, ఫోర్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఫోర్ ఉన్నాయి కదా, అవి చూపిస్తాను. ఇదిగోండి ఈ ఫోర్, ఇది కూడా ఇవి కూడా వైట్ పల్పే. చూడండి వైట్ పల్ప్.
ఇవి చిన్న చిన్నగానే వచ్చాయి. ఎయిత్ వన్ అనమాట ఇది, ఎయిత్ వన్. ఇక్కడ ఫోర్ అక్కడ ఫోర్ ఉన్నాయి కదా, ఆ ఒక్కటి అక్కడ ఉంది, అది చూపిస్తాను పదండి. ఇదిగోండి, అన్నీ వైట్ పల్పేనండి, అన్నీ వైట్ పల్పే. చూస్తున్నారా? దీంట్లో మనం పెట్టుకుందాము వైట్ పల్ప్ డ్రాగన్ ఫ్రూట్స్. ఇది ఫైవ్ కదా. ఇప్పుడు ఈ ఫోర్ కూడా పెట్టేద్దాం. చూడండి, బుట్టెడు పళ్ళు వచ్చాయి, మళ్ళీ ప్లేటెడ్ పళ్ళు వచ్చాయి. ఓకే, ఇవి నైన్ నైన్ ఫ్రూట్స్ కదా. ఇవి నైన్ ఫ్రూట్స్ అక్టోబర్ సెకండ్న మనము చేసాము. ఇంకా ఏవేవి ఉన్నాయంటే చూడండి, ఇవి అక్టోబర్ ట్వంటీ సెకండ్కి పూస్తాయండి. నాలుగు నాలుగు పండయ్యాయి కదా, నాలుగు పూచాయి కదా ఫ్లవర్స్, దాంట్లో రెండు చనిపోయాయి, ఈ రెండు మాత్రమే ఉన్నాయన్నమాట. అక్టోబర్ ట్వంటీ సెకండ్ మా సిస్టర్ బర్త్డే, అప్పుడు ఇద్దాం అనుకున్నాను ఆ ఫోర్ కూడా, కానీ రెండు చనిపోయాయి. కాబట్టి ఇక ఆమెకి ఈ రెండే ఇస్తాను, ఎన్నుంటే అన్నీ. ఇక ఈ ప్లాంట్కి ఈ కంటైనర్లో ఉన్నదానికి ఈ రెండే ఉన్నాయండి, ఇంకెక్కడ బడ్గా బర్డ్స్ కానీ ఏవి లేవు, ఇక కాయలు కానీ. ఓకే, ఇక దీని ఈ ఈ పాట్ ఉంది కదా, వాటర్ బబుల్, ఈ వాటర్ బబుల్కి లో ఫోర్ ఉన్నాయండి. One two three four. ఇవి మిడ్ ఆఫ్ అక్టోబర్ పండుతాయి అన్నమాట. మిడ్ ఆఫ్ అక్టోబర్లో పండుతాయి అన్నమాట. ఓకే, ఇంకా దీంట్లో ఉన్నదానికి one two three four four ఉన్నాయి. ఇవి కూడా మిడ్ ఆఫ్ అక్టోబర్ లోపల పండుతాయి అన్నమాట ఇవి. ఇక ఎయిర్ కూలర్ బాటంలో ఉన్నవి ఇప్పుడే మనం హార్వెస్ట్ చేసాం కదా ఫోర్. ఇక దీనికి ఏవి లేవన్నమాట, ఇంకా వేరే నెక్స్ట్ ఏం లేవు. ఇక నెక్స్ట్ ఈ కంటైనర్లో ఉన్న దానికేమో వన్ తెంపాం కదా మొన్న, ఫోర్ తెంపిన దాంట్లో వన్ ఇది కూడా కదా. ఇక దీనికి ఇంకేం కాయలు లేవన్నమాట. ఇక ఈ రెండు కంటైనర్స్ విషయానికి వస్తాయి, ఇది అండ్ ఇది. ఇందాక ఒక్కటి తెంపాను కదా, అంతకుముందు ఒకటి తెంపాను కదా. ఇంకా ఇక్కడ one two three four five six six ఉన్నాయన్నమాట. సిక్స్ ఉన్నాయి. One two three four five six ఉన్నాయి పండేవి. ఇక దీని విషయానికి వస్తే ఇది రెడ్ పల్పు. రెడ్ పల్పు దీంట్లోకి ఒక్కటి ఉంది. ఒకటి మొన్న పూచింది చనిపోయిందని చెప్పాను కదా, ఇది ఒక్కటి మాత్రం రైప్ అవ్వడానికి ఉందన్నమాట. ఇక ఇక లాస్ట్ ఇది దీని విషయానికి వస్తే దీనికి ఒకటి మొన్న పూచింది, ఒకటి చనిపోయింది, అది రెడ్ పల్పు. ఈ గ్రీన్ పల్పుది కూడా ఇంకోటి ఉంది కదా, దానికి మాత్రం త్రీ ఉన్నాయన్నమాట. చూడండి, ఇది వన్, ఇది టూ, అది త్రీ అన్నమాట. ఇవి లెక్కబెట్టారా? Three six nine ten ten four ten four fourteen eighteen eighteen ఇంకా రైప్ అవ్వడానికి ఉన్నాయి. అక్టోబర్ ట్వంటీ సెకండ్కి రెండు, అంటే ట్వంటీ ఉన్నాయి మొత్తం ఇంకా రైప్ అయ్యేవి. అవి రైప్ అయ్యాక మనం హార్వెస్ట్ చేసేటప్పుడు నేను చెప్తాను ఈ సీజన్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో మన అన్ని డ్రాగన్ ప్లాంట్స్ కలిపి ఎంత కాపు ఇచ్చిందో చెప్తాను. ముందు టూ ఇయర్స్ నుంచి నేను తీసుకుంటున్నాను కదా, ఆ ముందు టూ ఇయర్స్ నుంచి ఎంత తీసుకున్నాను, ఈసారి ఎంత తీసుకుంటున్నాను చెప్తాను అన్నమాట. ఓకేనా? మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.